హాయ్ హలో ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు శుక్రవారం మీ ముందుకి మంచి ముగ్గు చిన్న పూజతో వచ్చేసాను. ఈరోజు మీకు రెండు విషయాలు చెప్తానండి. ఒకటి, ఆడవాళ్ళు సుమంగళిగా ఉండాలి అంటే ఏమి చేస్తే సుమంగళిగా ఉంటారు అనేది ఒకటి. రెండోది, ఏ సమయంలో దీపం పెడితే మనకి మంచి ఫలితం వస్తుంది అనేది ఈరోజు మీకు నేను చెప్తానండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. అయితే లేట్ చేయకుండా ఇప్పుడు ఆ రెండు విషయాలు ఏందో చెప్పేస్తాను. మంగళగా ఉండాలంటే మనం స్నానం చేసి నుదుటిన కుంకుమ పెట్టుకుంటాం కదా ఆడవాళ్ళమి. అలా కుంకుమ పెట్టుకునేటప్పుడు ఈ చిన్న మంత్రాన్ని చదువుతూ పెట్టుకుంటే ఏ పూజ చేయ అవసరం లేదు, ఏం లేదండి. చిన్న మంత్రం చాలు. కుంకుమ బొట్టు పెట్టుకొని పూజలు కొంతమంది ఉదయం చేస్తారు, సాయంత్రం చేస్తారు, కొంతమంది అసలు వీలు లేక అసలు పూజలే చేయరు. అలాంటి వాళ్ళు కుంకుమ పెట్టుకునేటప్పుడు ఈ మంత్రాన్ని చదువుకుంటూ కుంకుమ బొట్టు పెట్టుకుంటే ఏ దోషం ఉండదండి. అదేంటో ఇప్పుడు మీకు నేను చెప్తాను. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. ఈ మంత్రాన్ని చదువుకుంటూ మన నుదుటిన కుంకుమ పెట్టుకుంటే మనకి అంతా మంచిగా జరుగుతుంది. అలాగే రెండో విషయం, ఏ సమయంలో దీపం పెడితే మనకి శుభం కలుగుతుంది. సాయంత్రం వేళ 6 గంటలకి చేసే పూజ చాలా ఫలితం ఇస్తుందండి. సాయంత్రం మీరు తప్పకుండా, ఉదయం చేయలేని వాళ్ళు సాయంత్రం అన్న 6 గంటలకి లోపల కరెక్ట్గా 6 గంటల లోపల పెట్టుకొని వేస్తే మనకి మంచి ఫలితం వస్తుందండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.